తెలంగాణ పీసీసీ పీఠంపై పీఠముడి నాయకుల మధ్య కుదరని ఏకాభిప్రాయం. కొత్త పీసీసీ అధ్యక్షుడి నియామకం తాత్కాలికంగా వాయిదా. పరస్పర అంగీకారం అనంతరమే అధ్యక్షుడి నియామకం. రేసులో మంత్రులు, ఎంపీలు, మాజీ ఎంపీ, ఇతర నేతలు. తెలంగాణ పీసీసీ అధ్యక్షుడి నియామకంపై నాయకుల మధ్య ఏకాభిప్రాయం కుదరకపోవడంతో వాయిదా పడింది. ఢిల్లీలో పీసీసీ అధ్యక్షుడి నియామకంపై ఏఐసీసీ అధ్యక్షుడు ఖార్గే, కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ, కేసీ వేణుగోపాల్ సమక్షంలో జరిగిన సమావేశంలో రాష్ట్ర నాయకులు తలా ఓ మాట చెప్పడంతో అధిష్టానం నిర్ణయానికి రాలేకపోయింది. దీంతో దీన్ని తాత్కాలికంగా వాయిదా వేశారు. అయితే చాలామంది తమకు పీసీసీ కావాలని పట్టుపడుతున్నట్టు సమాచారం. ముందుగా బీసీలకు పదవి ఇవ్వాలనే ఆలోచనలో ఉన్న ఏఐసీసీ పార్టీలో ముఖ్య నేతలుగా ఉన్న మహేష్ కుమార్ గౌడ్, మధు యాష్కి పేర్లను పరిశీలించారు. అయితే మరికొందరు కూడా ఆశించడంతో ఎవరిని చేస్తే పార్టీకి ఉపయోగం అనే దానిలో పార్టీ పెద్దలు తనామునకలయ్యారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మల్లు, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, సీతక్కలు కూడా తమకు పీసీసీ ఇవ్వాలని అధిష్టానం పెద్దల వద్ద ప్రతిపాదన చేసినట్టు ప్రచారం జరుగుతోంది. వీరే కాకుండా మహబూబాబాద్ ఎంపీ పోరిక బలరాం నాయక్, ఏఐసీసీ కార్యదర్శి సంపత్ కుమార్ లాంటి వారు కూడా పీసీసీ కావాలని అధిష్టానం వద్ద పావులు కదుపుతున్నట్టు సమాచారం. కొత్త అధ్యక్షుడి నియామకంలో పార్టీ నేతల మధ్య ఏకాభిప్రాయం కుదరకపోవడంతో ఎంపిక ప్రక్రియను ఏఐసీసీ వాయిదా వేసినట్టుగా తెలుస్తోంది. ఈ విషయమై వారం రోజుల్లో మరోసారి చర్చించాలని నిర్ణయించారు. కాంగ్రెస్ అగ్రనేతల పరస్పర అంగీకారం అనంతరం టీపీసీసీ అధ్యక్షుడిని నియమించనున్నారు.